అన్నయ్య బిర్యానీ బాగుంది కదా, సూపర్గా ఉంది కదా. ఏం లేదన్నయ్య, నాకు ఒకటి చిన్న హెల్ప్ కావాలన్నయ్య. ఏం లేదన్నయ్య, వేరే కెమెరా కొనాలా, ఒక డబ్బు లక్ష రూపాయలు డబ్బులు కావాలా. మా ఆయన పెద్ద ఆయన డబ్బులు ఇస్తా అన్నాడు, కాకపోతే పూచి పెట్టాలంట, మనిషి ఎవరో ఒకరు సంతకం పెట్టాలంటనయ్య. నేను ఉండి మా అన్న ఉన్నాడులే ఒకటోసారి ఏమైతుంది అని అన్నానయ్య. అందుకేనయ్య ఆడికి పోదామన్నయ్య, నాకు లక్ష రూపాయలు డబ్బులు కావాలన్నయ్య కెమెరా కోసము. నువ్వు సంతకం పెట్టు చాలే, నేను ఉంటా కదా, నేను కట్టుకుంటాలే, నీకేం భయం లేదన్నయ్య. సరేనా అనే పోదామా? పోదాం నానే, పోదాము. సరే పోదాం నానే, నీకెందుకనయ్యా, నేనుండా, నేను కట్టుకుంటా, సరేనా? వదంతా ఏం భయపడాకు, నేను చూసుకుంటాలే, నేను కట్టుకుంటాలే, నీకు చెడ్డ పేరు రానిచ్చనా చెప్పనయ్యా, నన్ను ఇంత బాగా చేసినావు, సరేనా? పోదామా? బా దా సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్ నాన్న సార్ నమస్తే సార్.
నమస్తే నమస్తే.
అదే సార్ మొన్న డబ్బులు అడిగినా కదా సార్.
ఓకే.
మీరు పూచి పెట్టేయాలన్నారు కదా, అదే సార్ మా అన్న దొరికొచ్చాను. అవును సార్ మా అన్న సార్.
ఓకేనా?
అవును సార్ మా అన్నే. ఏం లేదు సార్, మీరు డబ్బులు ఇస్తే సంతకం పూచి పెట్టేయాలన్నారు కదా.
ఎంత?
లక్ష రూపాయలు సార్.
సైన్ చేస్తాడా?
ఆ చేశారు సార్. నా డబ్బులు వేరే లక్ష రూపాయలు చెప్పినా కదా, సంతకము సైన్ చేయమన్నాడు. ఆ సైను సంతకం పెట్టాలంట, పెట్టు అన్నా. చెప్తానులే సార్.
సైన్ వచ్చా?
అంతే సార్, ఆయన ఏం కాలేదు సార్, పెడతాలే సార్.
ఇతను ఇవ్వకపోతే లక్ష రూపాయలు ఇవ్వాల్సి వచ్చింది. సంతకం పెట్టడం కాదు, ఆ కాదు, ఆహా
లే నా నువ్వు పెట్టు, ఏం కావాలి, నేను చూసుకుంటాలే, నా నేను కట్టుకుంటాలే, నువ్వే భయపడాకు. ఆ సరేనా?
ఆ
పెడతాలే సార్, ఏం కాలే సార్, పెడతాలే సార్,
ఆహా
పెడతాలే సార్, ఇబ్బంది లేదు సార్. అవును సార్, ఏం లేదు సార్, పెడతాడు, ఏం పని లేదు సార్.
ఏమో నీ ఇష్టం, ఆలోచించుకో.
ఓకేనా సార్?
ఓకేనా సార్?
నాతో సంతకం పెట్టించి నా ఆస్తి కొట్టేయాలనే నేను అంత ఈజీగా దొరుకుతా? మూడు వందల రూపాయలు బిర్యానీకే చూసినా వీటి దండిగా ఉంది.
బా బా మూడు వందల రూపాయలు బిర్యానీ వేస్ట్ అయిపోతుంది. లక్ష రూపాయలు ఎట్టో ఒకటి ఆతి లెక్క కొట్టేద్దాం కొట్టేద్దాం అనుకున్నానే. సంతకం పెట్టకుండా ఉన్నాడే మా ఆయన. ఒళ్ళంతా ఆనందం పట్టించుకొని వచ్చేట్టున్నాడు. బా ఎప్పతో ఎట్టబ్బా.
ఆడు పిచ్చాడు, ఆడు షూరిటీ పెడతాడు, వీడు డబ్బులు డబ్బులుగా చేస్తాడు, నేను ఇచ్చేవాడిని. అరే మీరు పిల్ల చేపలు, నేను తిమ్మింగళం రా, ఫైనాన్షియర్ ఇక్కడ, పిచ్చి నా కొడుకల్లారా పో.